గత ప్రభుత్వంలో నాకు వచ్చే పెన్షన్ మూడు వేల రూపాయలు వచ్చేది. ఇప్పుడు నా పేరు రాజేశ్వరరావు, గంధవరపు రాజేశ్వరరావు అని నా పేరు. మా ఊరు పాతకొప్పెర్ల, పూసపాటిరేగ మండలం, విజయనగరం జిల్లా. మా ఎమ్మెల్యే గారు లోకం మాధవి గారు. మా నియోజకవర్గం నెల్లిమర్ల. అయితే గత ప్రభుత్వంలో నాకు మూడు వేలు పెన్షన్ వచ్చేదండి. అలాగే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు వేలు పెన్షన్ చేశారు. దాన్ని వచ్చిన తర్వాత ఒక సంవత్సరం వచ్చి తర్వాత ఏ నాకు ఎంక్వైరీ లేకుండా, నాకు ఏ అప్లికేషన్ రాకుండా, ఏ నోటీస్ పంపించకుండా నా యొక్క పెన్షన్ తీసేశారు. ఇంచుమించు సంవత్సరం పాటు ఆఫీసర్ కూడా, సంవత్సరం ఇచ్చినందుకు సంవత్సరం ఆఫీసర్ పెన్షన్ కూడా. అయితే ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కాలు చేతులు పనిచేయని వాళ్ళకి, బెడ్ రెస్ట్, వీల్ చైర్ పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తాను, లేదు నార్మల్గా ఉండే వాళ్ళకైతే ఆరు వేల రూపాయలు ఇస్తాను అన్నారు. కానీ నేనైతే వీల్ చైర్కి బెడ్కే పరిమితం. ఇప్పుడు వరకు కూడా నాకు ఎటువంటి సహకారం కూడా రాలేదు. ఇప్పుడు నాకు చూస్తే ఇగో రెండు కాళ్ళు కూడా పనిచేయవండి, చూడొచ్చు ఎవరైనా. అయితే ఇప్పుడైతే వెరిఫికేషన్ వేస్తున్నాము, మీరు హాస్పిటల్కి రావాలి అంటున్నారు. బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇంటికి వచ్చి చేస్తున్నారు. ఇప్పుడు నేను కూడా నడవలేను నాకు, కానీ నాకు ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు నాకు వెరిఫికేషన్కి హాస్పిటల్కి రమ్మని చెప్తున్నారు. ఇప్పుడు నేను వెళ్ళాలంటే నా వెనకాతల ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ నేను హాస్పిటల్కి వెళ్ళలేని పరిస్థితి నాది. ఇప్పుడు డాక్టర్లు గారు కూడా నా దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. నేనే కాదు, నాలా పది మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళ కోసం ఏ ఒక్కరు కూడా ముందుకి వెళ్ళలేరు, తీయలేరు, మోయలేకపోతున్నారు. అందువల్ల బెడ్ మీద ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు రమ్మనే చెప్తున్నారు. ఇప్పుడు నేను పూర్తి స్థాయి వికలాంగుడిని. ఇప్పుడు నేను నేల మీదే పాకుతాను. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి ఇప్పుడు మీరు వెరిఫికేషన్ వేస్తున్నారు, నాకు కూడా వెరిఫికేషన్కి రమ్మంటున్నారు. ఇప్పుడు నేను వెరిఫికేషన్ చేసిన తర్వాత నాకు పదిహేను వేలు పెన్షన్ ఇవ్వడానికి రికమెండేషన్ చేస్తారా డాక్టర్ గారు? లేదంటే ఇదే స్థాయిలో ఉండే వాళ్ళకి కూడా ఈ ఆరు వేల రూపాయల్లోనే ఉంచుతారో తెలియదు. కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం మేము. ఎందుకంటే నాలాంటి దివ్యాంగుడిని అయితే ఇప్పుడు నేల మీద పాకుతున్నాం. ఇలా నాలా వందల మంది ఉన్నారండి. ఇలాంటి వాళ్ళకి కూడా వెంటనే ఈ పెన్షన్ వచ్చేటట్లుగా మీరు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు నేను ఊరు స్థాయి, ఎందుకంటే నేను నేనుండే స్థాయిలో అయితే ఊరు ఇంట్లో ఉంటున్నాను. రెండోది ఏంటంటే దివ్యాంగుడినైనా నాకు డాక్టర్ వెరిఫికేషన్కి వచ్చిన తర్వాత ఆరు వేలు పెన్షన్గా ఉంటానా, లేదంటే దాన్ని పదిహేను వేలుగా రికమెండేషన్ చేసి నాకు పదిహేను వేలు పెన్షన్ ఇప్పిస్తారా అని నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఇదే అడుగుతున్నానండి నేను. ఎందుకంటే నాలా వికలాంగులు అందరూ ఒక పది మంది ఉన్నారు మా ఊర్లో. ఇలాంటి వాళ్ళకి కూడా ఆ పదిహేను వేలకి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.